Hi everyone. దిగజారుడు రాజకీయాలకు ఇప్పుడు ఏపీ కేరాఫ్ అయింది. వైఎస్ఆర్సీపీ కీలక నేతను టార్గెట్ చేసుకొని ప్రత్యర్థి వర్గాలు నీచమైన చర్యలకు దిగాయి. ఈ క్రమంలో దేవాదాయ శాఖ అసిస్టెంట్ కమిషనర్ పనిచేస్తున్న కె శాంతిని బజారుకు ఈడ్చే ప్రయత్నం చేశాయి. అయితే ఆమె ధైర్యంగా వీడియో ముందుకు రావడంతో సదరు ఛానల్స్ గుటకలు వేస్తున్నాయి. సదరు మీడియా సంస్థలను నెటిజన్లు ఏకిపారేస్తున్నారు. తాజాగా ఈ జాబితాలో నటి పూనమ్ కౌర్ చేరారు. బీ బ్రేవ్ అంటూ బాధితురాలికి ధైర్యం చెబుతూ ఓ సందేశం ఉంచారు. టీవీ ఛానళ్లు బ్లాక్మెయిలింగ్ సంస్థలుగా మారాయి. ప్రజల కోసం పనిచేస్తున్నామంటూ నేడు తమకంటూ ఒక ఎజెండాను ఏర్పాటు చేసుకున్నాయి. గిరిజనురాలైన శాంతి అనే అధికారిని రక్షించేందుకు ధైర్యంగా ముందుకొచ్చిన రాజ్యసభ ఎంపీ విజయసాయిరెడ్డి గారు అభినందిస్తున్నాను. మీడియా ముసుగులో ప్రభుత్వ అధికారి శాంతిని కూడా ఇబ్బంది పెట్టేందుకు గతంలో మాదిరి ఒకటే ప్యాటర్న్స్ వాడారు. ప్రెగ్నెంట్ అని, డబ్బులు తీసుకుందని అంటూ తప్పుడు నిందలు మోపుతున్నారు. ఇంతకంటే వాళ్ళు చేసేదేమీ ఉండదు. నేటి సమాజంలో టీవీ ఛానళ్లు బ్లాక్మెయిల్ చేసే వ్యవస్థలుగా తయారయ్యాయి. నేను ఆ మహిళకు ఒకటే చెప్తున్నా, నువ్వు ఏడిస్తే వాళ్ళు గెలిచామనుకుంటారు. మీరు ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా కూడా ఇలాంటి వారి ముందు తల వంచకండి. ఆ ఎదవల కోసం మీ కన్నీరును వృధా చేసుకోకండి. నీకు తప్పకుండా న్యాయం జరుగుతుంది. తప్పుడు రాతలు రాసే చెత్త మీడియా నుంచి మిమ్మల్ని మీ గౌరవానికి రక్షణగా ఒక బలమైన వ్యక్తి అండగా నిలబడ్డారు. ఆ మీడియా కథనాల వెనకనున్న కుట్రలను ఆయన తప్పకుండా వెలికితీస్తారు. వారికి తగిన పడేలా ఆయన చేస్తారు. నీ వెంట ఎప్పటికీ మేముంటాం. ఎట్టి పరిస్థితుల్లో భయపడకండి, ధైర్యంగా పోరాడండి అని పూనం తన ఎక్స్ ఖాతాలో పేర్కొన్నారు. Hi everyone. దిగజారుడు రాజకీయాలకు ఇప్పుడు ఏపీ కేరాఫ్ అయింది. వైఎస్ఆర్సీపీ కీలక నేతను టార్గెట్ చేసుకొని ప్రత్యర్థి వర్గాలు నీచమైన చర్యలకు దిగాయి. ఈ క్రమంలో దేవాదాయ శాఖ అసిస్టెంట్ కమిషనర్ పనిచేస్తున్న కె శాంతిని బజారుకు ఈడ్చే ప్రయత్నం చేశాయి. అయితే ఆమె ధైర్యంగా వీడియో ముందుకు రావడంతో సదరు ఛానల్స్ గుటకలు వేస్తున్నాయి. సదరు మీడియా సంస్థలను నెటిజన్లు ఏకిపారేస్తున్నారు. తాజాగా ఈ జాబితాలో నటి పూనమ్ కౌర్ చేరారు. బీ బ్రేవ్ అంటూ బాధితురాలికి ధైర్యం చెబుతూ ఓ సందేశం ఉంచారు. టీవీ ఛానళ్లు బ్లాక్మెయిలింగ్ సంస్థలుగా మారాయి. ప్రజల కోసం పనిచేస్తున్నామంటూ నేడు తమకంటూ ఒక ఎజెండాను ఏర్పాటు చేసుకున్నాయి. గిరిజనురాలైన శాంతి అనే అధికారిని రక్షించేందుకు ధైర్యంగా ముందుకొచ్చిన రాజ్యసభ ఎంపీ విజయసాయిరెడ్డి గారు అభినందిస్తున్నాను.
మీడియా ముసుగులో ప్రభుత్వ అధికారి శాంతిని కూడా ఇబ్బంది పెట్టేందుకు గతంలో మాదిరి ఒకటే ప్యాటర్న్స్ వాడారు. ప్రెగ్నెంట్ అని, డబ్బులు తీసుకుందని అంటూ తప్పుడు నిందలు మోపుతున్నారు. ఇంతకంటే వాళ్ళు చేసేదేమీ ఉండదు. నేటి సమాజంలో టీవీ ఛానళ్లు బ్లాక్మెయిల్ చేసే వ్యవస్థలుగా తయారయ్యాయి. నేను ఆ మహిళకు ఒకటే చెప్తున్నా. నువ్వు ఏడిస్తే వాళ్ళు గెలిచామనుకుంటారు. మీరు ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా కూడా ఇలాంటి వారి ముందు తల వంచకండి. ఆ ఎదవల కోసం మీ కన్నీరును వృధా చేసుకోకండి. నీకు తప్పకుండా న్యాయం జరుగుతుంది. తప్పుడు రాతలు రాసే చెత్త మీడియా నుంచి మిమ్మల్ని, మీ గౌరవానికి రక్షణగా ఒక బలమైన వ్యక్తి అండగా నిలబడ్డారు. ఆ మీడియా కథనాల వెనకనున్న కుట్రలను ఆయన తప్పకుండా వెలికితీస్తారు. వారికి తగిన పడేలా ఆయన చేస్తారు. నీ వెంట ఎప్పటికీ మేముంటాం. ఎట్టి పరిస్థితుల్లో భయపడకండి. ధైర్యంగా పోరాడండి అని పూనం తన ఎక్స్ ఖాతాలో పేర్కొన్నారు.